అధ్యాయం 1. దత్త అవతార మహాత్మ్యం. శ్రీ దత్తాత్రేయుడు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఏకస్వరూప అవతారం. సృష్టి, స్థితి, లయలను చిత్రంలానే కలిపిన దైవశక్తి. ఈ అవతారం సాధారణ అవతారం కాదు, భూమికి జ్ఞానాన్ని తీసుకురావడానికి జరిగిన దివ్య అవతార కార్యము. త్రిమూర్తులు ఏకమై అవతరించడానికి కారణం అనసూయ దేవి తపస్సు. ఆమె సతీ సాధ్వి, సత్య సంకల్ప, త్రిలోక పూజితురాలు. ఆమె పవిత్రతను పరీక్షించడానికి త్రిమూర్తులు ఆమె వద్దకు వెళ్లడం, ఆమె తపస్సు ముందు వారి తలలు వంగడం ఈ మహాత్మ్యం దత్త అవతారానికి మూలం. అధ్యాయం 2. అత్రి అనసూయ దంపతులు. అత్రి మహర్షి ప్రాచీన కాలంలో బ్రహ్మముని మనసుపుత్రుడు, అష్టమహర్షులలో ప్రముఖుడు. అనసూయ దేవి ధర్మపాలనలో అగ్రగణ్యురాలు. వారి నివాసం చిత్రకూటం. వారి ఆశ్రమం వేదములు నినాదించే, యజ్ఞధూమము మసులు తిరిగే, ఋషుల రాకపోకలతో శోభించే తపోవనం. అనసూయ దేవి కోరిక లోకానికి ఆదర్శం చూపే, ఋషుల తపస్సును నిలబెట్టే, మానవులకు జ్ఞానపథం చూపే ఒక దివ్య శిశువు కావాలి అని ఆమె తపస్సు. ఆమె తపోబలానికి ముగ్ధులైన త్రిమూర్తులు ఇలా ఆశీర్వదించారు: అనసూయే, మేమే నీ గర్భంలో దివ్య బాలకులుగా అవతరిస్తాము. అధ్యాయం 3. దత్తాత్రేయుని అవతారం. అనసూయ గర్భంలో దివ్యకాంతి వెలిగింది. కాలం చక్రంలో ఒక పవిత్ర నక్షత్రక్షణం దివ్య జ్యోతి భూమిపై అవతరించింది. ఆ బాలకునికి త్రిమూర్తులు ఇచ్చిన పేరు దత్త ఆత్రేయ. దత్తాత్రేయ అంటే అత్రికి దత్తంగా ఇవ్వబడిన అవతారం. దత్తుని జననం నిశిత రాత్రిలో కాకుండా జ్ఞానోదయం సూచించే ప్రభాత వేళ దేవతలు, ఋషులు, సిద్ధుల సాక్షిగా జరిగింది. అధ్యాయం 4. బాల్య జీవితం. ప్రకృతే గురువు. దత్తాత్రేయుడు చిన్నప్పటి నుంచే ఇతర పిల్లల్లా ఉండలేదు. అశేషమైన శాంతి, పరమజ్ఞానం, యోగ స్వరూపం ఆయన ముఖంలో ప్రతిఫలించేది. 24 గురువులు. ప్రకృతిలోని ప్రతి వస్తువు, జీవిని గురువుగా భావించాడు. అవధూత గీతలో చెప్పిన ఆయన 24 గురువులు భూమి, ఆకాశం, అగ్ని, వాయువు, నీరు, చంద్రుడు, సూర్యుడు, పక్షులు, పాము, సముద్రం, తేనెటీగ. ఇలా మొత్తం 24. అంటే ఆయన శాశ్వత ఉపదేశం, ప్రపంచమే గురుకులం, ప్రతి అనుభవం ఉపన్యాసమే. అధ్యాయం 5. అవధూత జీవితం పెరిగే కొద్దీ ఆయనలో తపస్సు, శాంతి, యోగం మరింత పుష్టమయ్యాయి. ఆయన ఋషుల విద్యాసమూహంలో చదివినవాడు కాదు, ప్రకృతిలోనే విద్య సంపాదించిన దివ్యజ్ఞాని. అవధూత స్వభావం: వస్త్రములకు పట్టింపు లేదు, ఆహారంలో ఆడంబరం లేదు, మనస్సు ఎల్లప్పుడూ సమాధిలో, లోక సంబంధాలకు బంధం లేదు. అవధూతుని లక్షణం బ్రహ్మజ్ఞానం స్థిరమైనప్పుడు లోకానికి చేయూత ఇచ్చే జీవనశైలి. దత్తాత్రేయుడు ఇదే జీవనాన్ని అనుసరించారు. అధ్యాయం 6. యోగదత్తుడు. దత్తాత్రేయ స్వామిని ఆదియోగేశ్వరుడు అనే పిలుస్తారు.
ఆయన యోగమార్గం మూడు అంతస్తుల గృహంలా ఉండేది. 1. కర్మయోగం, కర్తవ్యాన్ని అహంకారం లేకుండా చేయడం. 2. భక్తియోగం, దేవునితో సమర్పణ. 3. జ్ఞానయోగం, ఆత్మను తెలుసుకోవడం. ఇదే దత్త సంప్రదాయం. అధ్యాయం 7. దత్త లీలలు. శ్రీ దత్తాత్రేయుడు అవధూతునిగా ప్రపంచంలో సంచరిస్తూ భక్తుల్ని రక్షించాడు. ఆయన లీలలు అనేకం. కొన్ని ముఖ్యమైనవి. ఒక భక్తుడికి పిశాచ భయం. అడవిలో ప్రయాణిస్తోన్న భక్తుడు రాత్రి భయపడి ఏడుస్తున్నాడు. దత్తస్వామి ప్రత్యక్షమై అతని చేతిని తాకగా భయం తొలగిపోయింది. అతనికి ఉపదేశం: భయం అజ్ఞానపు బిడ్డ. గనగాపురంలో నృసింహ సరస్వతి దత్త అవతారంగా పరిగణించబడే శ్రీ నృసింహ సరస్వతి ఆయన లీలల విస్తారం. గురుచరిత్రలో ఆయన లీలలు సవివరంగా ఉన్నాయి. సాయిబాబు అవతార తత్వం. షిరిడి సాయి బాబాను దత్త సమ్మోహన అవతారంగా అనేకులు భావిస్తారు. అధ్యాయం 8. దత్తపీఠాలు. దత్త సంప్రదాయం విస్తరించిన ముఖ్య క్షేత్రాలు. 1. గిర్నార్ దత్తాత్రేయుడు దీర్ఘకాలం తపస్సు చేసిన స్థలం. పర్వతదారిలో 9999 మెట్లు. యోగశక్తి గాలి నిండి ఉంటుంది. 2. గణగాపురం నృసింహ సరస్వతి స్వామి నివసించిన స్థలం. కళ్యాణి నది తీరం పవిత్రం. 3. నృసింహవాడి నర్మదా తీరం. అత్యంత ప్రసిద్ధ దత్తపీఠం. 4. ఔదుంబరం ఒడుమర చెట్టు కింద దత్తస్వామి ధ్యానం. అధ్యాయం 9. దత్తతత్వం. దత్తతత్వం ఒకే వాక్యంలో: ఆత్మజ్ఞానం మోక్షానికి మార్గం. ఆయన బోధలు: మనస్సు శాంతమయ్యే వరకు నిజమైన జ్ఞానం రాదు. గురుభక్తి దేవుని ద్వారం. లోకాన్ని గురువుగా చూడాలి. సేవే అత్యున్నత భక్తి. అధ్యాయం 10. దత్తాత్రేయుని శాశ్వత సందేశం. చివరిగా ఆయన ఇచ్చిన బోధ: జీవితం అనేది అనుభవాల సమాహారం. అనుభవం గురువు. గురువు దత్త. దత్తజ్ఞానం తెలుసుకున్నవాడు మోక్షానికి అర్హుడు.